హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హనుమాన్ చాలీసా ఇరవై ఆరు శ్లోకం ప్రారంభ. యుగ సహస్ర జోజన పరభాను లీల్యో తాహి మధుర ఫల జాను. ప్రభు ముద్రికా మేలి ముఖమా జలధి లాంగి గయే అచరజ నామా. అర్థం మరియు విశ్లేషణ. ఈ శ్లోకంలో హనుమంతుని శౌర్యాన్ని, వేగాన్ని, భక్తిని అద్భుతంగా వర్ణించారు. సూర్యుని వేల యోజనాల దూరంలో ఉన్నప్పటికీ హనుమంతుడు చిన్నప్పుడు అతన్ని ఒక మధురమైన ఫలం అనుకుని పరిగెత్తాడు. ఇది అతని దైవిక బలాన్ని సూచిస్తుంది. శ్రీరాముని రింగ్ ముద్రిక నోటిలో పెట్టుకుని సముద్రాన్ని దాటి లంక చేరడం అతని పరాక్రమానికి నిదర్శనం. ఈ శ్లోకం మనకు చెబుతుంది, భక్తి ఉంటే భయమెక్కువ కాదు, లక్ష్యాన్ని చేరడంలో ఎటువంటి అడ్డంకులు నిలవవు. భక్తులకు సందేశం: హనుమంతుడు మనలో ధైర్యం, వేగం, లక్ష్య నిబద్ధత ఎలా ఉండాలో చూపించాడు. మనకున్న సమస్యలన్నీ సముద్రం లా అనిపించవచ్చు, కానీ శ్రద్ధ, భక్తి, ఆత్మవిశ్వాసం ఉంటే ఎలాంటి అడ్డంకులైనా దాటిపోవచ్చు. ఈ శ్లోకం మీకు నచ్చితే కామెంట్లో జై హనుమాన్, జై శ్రీరామ్ అని రాయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హనుమాన్, జై శ్రీరామ్.